Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్న గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని మక్క గారెలు అని కూడా అంటారు. తక్కువ టైంలో సింపుల్గా ఈ గారెలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ మక్క గారెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 2 మొక్కజొన్న పొత్తుల్ని తీసుకున్నాను. అవి కూడా నాటు మొక్కజొన్నలండి. ఈ గారెలకి నాటు మొక్కజొన్నలే టేస్టీగా ఉంటాయి. ఒక 2 మొక్కజొన్నలు తీసుకొని పొత్తులన్నీ ఇలా ఒలిచిపెట్టుకోవాలి. ఈ మొక్కజొన్నలు తీసుకునేటప్పుడు లేత మొక్కజొన్నలు తీసుకున్నట్లయితే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఈజీగా నలుగుతాయి. ఒకవేళ ముదిరిపోయినవి తీసుకున్నట్లయితే ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ మొక్కజొన్న పొత్తుల్ని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ముదిరిపోయిన గింజల్ని తీసుకున్నట్లయితే 2 గంటల పాటు నానబెట్టి నీటిని అంతటిని వడపోసి ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో 4 పచ్చిమిరపకాయలు, 4 లేదా 5 వెల్లుల్లి రేకులు వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మొక్కజొన్న పొత్తులకి 4 మిరపకాయలు అయితే కారం సరిగ్గా సరిపోయింది. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ మిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. అలానే పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చు. పిండిని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేత మొక్కజొన్నలు తీసుకున్నాం కాబట్టి ఎటువంటి వాటర్ యాడ్ చేయవలసిన అవసరం లేదండి. ఒకవేళ కొంచెం తిరగకపోయినట్లయితే 2 స్పూన్ల వరకు నీటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం లూజ్గా ఉంది అనిపిస్తే కనుక 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి ఓన్లీ బైండింగ్ కోసమే ఇక్కడ యూజ్ చేస్తున్నాము. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకొని చేతుల్ని కొంచెం తడిగా చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా గారెల్లాగా ఒత్తుకోవాలి. మినప గారెల్లాగా లావుగా కాకుండా వీటిని పలుచగా ఒత్తుకోవాలి. ఇలా పలుచగా ఒత్తుకోవడం వల్ల లోపల కూడా పిండి ముద్దలా కాకుండా బాగా వేగుతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ గారెలను మనం లో ఫ్లేమ్లో వేయించుకుంటే నూనె పీల్చేస్తాయి. అలానే హై ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే పైన తొందరగా రంగు మారుతుంది కానీ లోపలైతే సరిగ్గా ఉడకదు. కాబట్టి ఆయిల్ని సమానంగా చూసుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన గారెల్ని కూడా ఇలానే వేసుకోవాలి. ఇలా చేసుకుంటే క్రిస్పీగా ఉండే గారెలు అనేవి మనకి రెడీ అయిపోతాయి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయి. చికెన్ మటన్ కర్రీతో చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈ మక్క గారెలు బియ్యం పిండితో చేసిన పాలంబరంతో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, ఈజీగా మనం చేసుకునే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.